గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో గొర్రెల పెంపకంలో అక్రమాలు దగ్గర దగ్గర 1000 కోట్లు. సో వీళ్ళు కాగ్ రిపోర్ట్లో 253 కోట్లు ప్రైవేట్ ఖాతాలకు మళ్లించారని ఇవన్నీ కూడా కాగ్ రిపోర్ట్లో వచ్చిందంట. 250 కోట్లు కాగ్ రిపోర్ట్లో 33 జిల్లాల్లో దగ్గర దగ్గర 1000 కోట్లు అక్రమంగా వీళ్ళు కొంతమంది ఆఫీసర్సు కుట్ర పన్ని ప్రజల సొమ్మును తినేశారు, ప్రజలకు పంపిణీ చేయకుండా. అయితే దీంట్లో వాళ్ళు 200 పైగా బ్యాంక్ ఖాతాలు, 31 cell phones, cheque books, passbooks, debit card, 20 SIM కార్డులు ఇవన్నీ కూడా వాడారనమాట. ఇప్పుడు ఈడీ అండ్ ఏసీబీ వాళ్ళు స్పీడప్ చేసేసరికి ఇన్వెస్టిగేషన్ అవన్నీ. సో ఓఎస్డి కళ్యాణ్ ఇతను అక్కడ ఫైల్స్ అన్ని మాయం చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఈ అమౌంట్ను కూడా ఏదైతే స్కామ్ చేస్తున్నారో ఈ అమౌంట్ను కూడా ఆన్లైన్ బెట్టింగ్స్ కూడా దీన్ని డైవర్ట్ చేశారనమాట. గత ప్రభుత్వము లోలోనే అంటే లోపల లోపల నామినేటెడ్ బేసిస్ పైన the live అనేటువంటి కంపెనీకి ఇది గొర్రెలు డిస్ట్రిబ్యూషన్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ అమౌంట్ నకిలీ వాహనాలు పేమెంట్ చేసినట్లు కూడా, నకిలీ వాహనం అంటే ఇవి తీసుకుంటారు కదా ఆఫీసర్లకు సప్లై చేయడానికి, అది అన్నమాట. వాళ్ళ నకిలీ వాహనాలు యూజ్ చేసినట్లు పేమెంట్ చేయడం కూడా జరిగింది. ఇంకేమంటే ఇంకా దర్యాప్తులోనే ఉంది. అయితే ఇట్లాంటి వాటికి punishments fraud ACB case, ACB వాళ్ళు దిగినారు కాబట్టి వాళ్ళు 10 ఏళ్ళు దగ్గర దగ్గర, వీళ్ళు 10 ఏళ్ళు, ఇవన్నీ కూడా నేరం రుజువు అయితేనే. ఇంకోటి ఏమంటే ఈ ఫ్రాడ్ చేసినాకు 6 నెలల నుంచి 10 ఏళ్ళ వరకు కూడా శిక్ష చేయొచ్చు, depending upon the gravity of the. ఇది ప్రజల సొమ్ము కాబట్టి అందులో తగ్గించేసేదంటూ ఏమి ఉండదు, ఇంకా మ్యాక్సిమం పెంచడమే అన్నమాట. సో ఈ విధంగా చాలా మంచి వాళ్ళుగా మంచి వాళ్ళమని చెప్పి ప్రజలకు చూపించారు. ఇప్పుడు ఈ అకౌంట్లు ఇవన్నీ బయటకు వచ్చేస్తే ఇప్పుడు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల వేసేసి ఇక చూడండి, ఇంకా వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ జప్తు చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ 200 బ్యాంక్ అకౌంట్లు అన్నీ సెల్ఫ్ సీజ్ అయిపోయాయి. ఇదన్నమాట.